అందరికీ నమస్తే. బెంగాలీ స్వీట్ సందేశ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. 1 లీటర్ పాలు తీసుకొని పొంగు రానివ్వాలి. తర్వాత స్టవ్ ఆపేసేసుకొని ఒక కాయ నిమ్మరసంకి ఈక్వల్ క్వాంటిటీ వాటర్ వేసేసుకొని ఇందులోకి వేసుకోండి. ఇది ఎలా కావాలంటే నేను చూపించిన విధంగా ఇలాగా నీళ్ళు నీళ్ళు పెరుగు పెరుగులా కావాలి. తర్వాత దీనిని ఇలాగా జల్లెడ గంటలోకి క్లాత్ వేసుకొని కాటన్ క్లాత్ వడగట్టుకోవాలి. దీంట్లో పులుపు ఉంది కాబట్టి 2-3 సార్లు దీన్ని మంచి నీళ్ళతోటి వాష్ చేసుకోండి, అప్పుడు పులుపు అనేది పోతుంది. తర్వాత దీంట్లో కొంచెం కూడా వాటర్ లేకుండా మంచి గట్టిగా పిండేసుకోవాలి. చూడండి, ఇలాగా రెడీ అవుతుంది. తర్వాత దీనిని నలుపుకొని ప్లేట్లో వేసుకొని నలుపుకొని కొంచెం కుంకుమ పువ్వు మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే పర్లేదు. ఇలాగా దీనిని కలుపుకోవాలి. కావాలంటే ఇక్కడ కొంచెం 1 టేబుల్ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకోవచ్చు. ఇలాగ దీన్ని మంచిగా ఒక 5 నిమిషాలు మంచిగా పాముకోవాలి. ఇలాగా ఇలా స్మూత్గా చేసుకోవాలి, అప్పుడే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇది చూడండి, ఇలాగా నేను చూపించిన విధంగా అరచేయి పెట్టి ఇట్లా పాముకుంటే సరిపోతుంది. తర్వాత మనకు స్వీట్ తగ్గట్టు నేనైతే ఒక 4 to 5 tablespoon sugar powder వేసుకోవాలి ఇందులోకి. దీన్ని కూడా మంచిగా కలుపుకోవాలి ఇట్లాగా 2 మినిట్స్. తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఇలాగ దీనిని సిమ్లో, అస్సలు హై పెట్టొద్దు, మీడియం కూడా పెట్టొద్దు, సిమ్లోనే ఒక 5-6 నిమిషాలు దగ్గర పడేదాకా ఇలాగ వేయించుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా వేయించుకొని దీనిని చల్లార్చుకోవాలి. చల్లారాక చేతికి నెయ్యి అప్లై చేసేసుకొని నేను చూపించిన విధంగా ఏ షేప్ అయినా చేసుకోవచ్చు అండి. రౌండ్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా అయినా చేసుకోవచ్చు. అంతే అండి, ఈజీగా సందేశ్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ రెసిపీ. పైన నేను కుంకుమ పువ్వుతో డెకరేషన్ చేసుకుంటున్నాను అండి. అది చేసుకున్నా ఒకటే, లేకపోయినా ఒకటే. Thank you for watching. Please support my channel. Bye bye.